హాయ్ అండి, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయండి. సో ఈ అప్డేట్ ఏంటి, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను పూర్తిగా మీకు తెలియజేస్తాను. దీంతోపాటు ఎవరైతే సర్వే అయిందో అలాగే కాలేదో జస్ట్ కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ప్రస్తుతానికి మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన సర్వేను స్టార్ట్ చేశారండి. సో ఎవరికైతే కాలేదు జస్ట్ కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మనకు దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీకు తెలియజేయడానికి అయితే నాకు ఈజీగా అయితే ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్ర హౌసింగ్ ఎండి ఎండి గారు వచ్చేసి ఒక కీలక ప్రకటన అయితే చేశారండి. సో తప్పకుండా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం వెయిట్ చేస్తున్నారో అలాగే ఎవరైతే అప్లై చేసుకున్నారో సో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా సూచించారండి. ఏంటంటే ఇక్కడ కొంతమంది దళారులు సో వీటిని క్యాష్ చేసుకోవడం కోసం మీకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాము, అలాగే హామీ ఇవ్వడము, సో ఇలాంటి పనులు చేసే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా ఒక కీలక ప్రకటన అయితే చేశారండి. సో మీరు తప్పకుండా ఎవరు మోసపోకుండా సో మీకు సర్వే చేసిన తర్వాత వెరిఫై చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో సో తప్పకుండా వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు అందజేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్న ప్రజలు వారి దరఖాస్తు ద్వారా వారి ఇంటికి వెళ్ళి ప్రస్తుత స్థితులను పూర్తి స్థాయిలో తెలియజేసేలా ఫోటో యాప్లో అప్లోడ్ చేసే డాక్యుమెంట్స్ను ప్రకారం యాప్ ద్వారా ప్రతి కాలం సరిగ్గా ఉంటుందా లేదా, అలాగే తప్పులు లేకుండా పూర్తి స్థాయిలో డాక్యుమెంటేషన్ చేయాలని చెప్పేసి కూడా దరఖాస్తుదారులకు తప్పనిసరిగా డాక్యుమెంటేషన్ చేసిన వివరాలు వారికి తెలియజేయాలని చెప్పేసి ఆయన అన్నారు. అంతేకాకుండా సర్వే అధికారులు తప్పనిసరిగా అర్హులైన ప్రతి కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్లు వచ్చే విధంగా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Ashok Kumar, M P O Ramakrishna, housing P D Shankar Venkateswarlu, గ్రామ పంచాయతీ సెక్రటరీ రంజిత్ తదితరులు పాల్గొన్నారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే అర్హులైతే ఎవరెవరైతే ఉంటారో సో తప్పకుండా వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి, అలాగే పంపిణీ చేయాలని చెప్పేసి కూడా మన అధికారులు అయితే తెలియజేశారండి. అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ కూడా జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.